Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. వాక్యాన్ని చెప్పుకుందాం. వాక్యం చెప్పుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన వాడా యేసయ్య, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన మీరు ఆలకించండి. ముఖ్యంగానైనా అయా మంచిగా వాక్యము చెప్పగలిగిన జ్ఞానాన్ని దయచేయండి. మీ మహిమతో నింపండి, పెదవులను ముట్టండి. మీ ఆత్మాభిషేకాన్ని మీరే దయచేసి మీ మహిమ కొరకు నిలబెట్టుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చెప్పుకుందాం. యిర్మియా గ్రంథము 17వ అధ్యాయము 7-8 వచనాలు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల ఓరన దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. యెహోవాను ఆశ్రయించుచున్న వారు ఎవరైనా సరే వారు ఎలా ఉంటారు అంటే జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు అని ఈ వచనములు మనకు తెలియజేస్తూ ఉంది. జలము అనగానే నీరు, నీరు అనగా వాక్యానికి గుర్తు. ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి. ఎప్పటి నుండి ఈ వాక్యాన్ని మనం నేర్చుకోవాలి అనగా బాల్యము నుండే ఈ వాక్యాన్ని నేర్చుకోవాలి. వాక్యములో మనం బలముగా నిలబడి ఉండాలని వాక్యం చెప్తుంది. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనము. తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. బాల్య వయస్సు నుండే సృష్టించిన సృష్టికర్తను ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకము చేసుకోవాలి అని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనం కూడా, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అలాగే తన జీవితములో యోసేపు కూడా బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఉన్నాడు. యోసేపు దేవుని వాక్యములో బలముగా నాటబడ్డాడు. తన హృదయము చెడును సహించలేకపోతున్నది. మంచి ప్రవర్తన కలిగి యోసేపు తన జీవితంలో జీవిస్తూ ఉన్నాడు. అతని అన్నయ్యలు అతన్ని గుంటలో పడవేశారు. అందులో నీళ్లు లేవు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. నీళ్లు లేని ఈ గుంట భయంకరమైన ఐగుప్తు దేశమునకు గుర్తుగా ఉన్నది. అక్కడ మనుష్యులను జీవింపచేసే దేవుని వాక్యము ఏమాత్రము కూడా లేదు. ఆ దేశము దయ్యాలతోనూ దయ్యపు శక్తులతోనూ నింపబడి ఉంది. అయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 43 నుండి 45 వచనాల వరకు కూడా అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నీరు లేని చోట్లే దయ్యము తిరుగుతూ ఉంటుంది.
నీరు లేని చోటే దయ్యము ఎందుకు తిరుగుతూ ఉంది అంటే, నీరు అనగా దేవుని వాక్యానికి గుర్తు కాబట్టి వాక్యము ఉన్న చోట అపవాది ఎంత మాత్రము కూడా ఉండలేదు. వాక్యము లేని హృదయములో సంచరించాలని, హృదయములో నివాసము ఏర్పరచుకోవాలని అపవాది చూస్తూ ఉంటాడు. అలాగే యేసుక్రీస్తు కూడా దేవుని లేఖనాలను ఆధారము చేసుకుని ఆ వాక్యములో ఉన్న మాటలను బట్టే అపవాదిని ఎదిరించినట్లుగా దేవుని వాక్యములో రాయబడింది. అయితే ఐగుప్తు దేశానికి యోసేపు త్రోసివేయబడ్డాడు. యోసేపునకు ఆ దేశంలో భయంకరమైన వెట్ట కలిగింది, భయంకరమైన వేడి. ఈ వేడి అనగా ఇది దేవుని వాక్యము లేకపోవడం వలన కలిగిన వేడి. కానీ యోసేపు ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పటికైనాను అతన్ని ఆ పరిస్థితులు అతన్ని మార్చలేకపోయినాయి, అతని హృదయాన్ని మార్చలేకపోయినాయి. ఆ దేశంలో భయంకరమైన వెట్ట కలిగింది యోసేపునకు. కానీ యోసేపు వాక్యమనే జలముల యొద్ద నాటబడ్డాడు కనుక యోసేపు అతని యొక్క ఆత్మీయ స్థితి ఎల్లప్పుడూ పచ్చగానే ఉంది అని దేవుని వాక్యం చెప్తుంది. జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె యోసేపు ఉన్నాడు. వర్షము లేని సంవత్సరములో కూడా ఆ చెట్టు చింతనొందదు, కాపు మానదు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఐగుప్తు దేశములో నివాసముంటున్న యోసేపు కూడా చింత నొందలేదు, కాపు మానలేదు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 23వ వచనం. సియోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీటిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కానీ యోసేపు జీవితంలో తొలకరి వర్షపు జల్లులు కూడా లేవు. అయినా సరే యోసేపు చింత నొందలేదు, కాపు మానలేదు. అయితే యాకోబు చింతపడుచూ ఉన్నాడు తన కుమారుడైన యోసేపును గురించి. కానీ యోసేపునకు మాత్రము చింత కలగలేదు, మరి ఫలించడము మానలేదు. యోసేపు ఏ విధంగా ఫలించాడు అంటే కరువు కాలములో సహితము ఐగుప్తీలను పోషించాడు, తన తండ్రి ఇంటి వారిని పోషించాడు, అలాగే అనేక దేశాలకు సంబంధించిన వారిని కూడా పోషించాడు. మరి ఎలాంటి పరిస్థితులు కూడా యోసేపు జీవితాన్ని మార్చలేకపోయినాయి. ఎందుకంటే అతను బాల్యములోనే జలముల యొద్ద నాటబడ్డాడు, అనగా వాక్యమనే జలముల యొద్ద నాటబడ్డాడు. కాబట్టి ఏ పరిస్థితులు కూడా యోసేపును మార్చలేకపోయినాయి. అపవాది కూడా యోసేపు జీవితాన్ని కదిలించలేకపోయింది. భయంకరమైన వెట్ట కలిగింది యోసేపుకి ఆ దేశంలో. అనగా మరి పోతీఫరు భార్య తన మీద భయంకరమైన నింద వేసినప్పటికైనా అతను ధైర్యముగా ఉన్నాడు. దేవుని నుండి తొలగిపోకుండానే దేవుని సన్నిధిలో ధైర్యముగా ఉండగలిగాడు.
అలాగే బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళిపోయిన దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు కూడా బబులోను దేశంలో భయంకరమైన వెట్ట వారికి కలిగింది. వారు అగ్నిలో వేయబడినా వారు భయపడలేదు, రాజునే భయపెట్టారు. కానీ అలాగే దానియేలు కూడా సింహపు బోనులో వేయబడినా భయపడలేదు. వారితో కలిసి ప్రార్థించేవారు లేకపోయినా, మరి నడిపించే నాయకులు వారికి లేకపోయినా వారు ఏమాత్రము భయపడలేదు. వారి జీవితాలలో చింత నొందలేదు, కాపు మానలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి వారు మరి ధర్మశాస్త్రము మీద ఆధారపడి జీవించారు. కాబట్టి వారి జలముల యొద్ద వారు నాటబడ్డారు. కాబట్టి వారి జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికైనా దేవుని దగ్గర ధైర్యముగా నిలబడగలిగారు. ఆ బబులోను దేశంలో వారి వలన దేవుని నామానికి మహిమ కలిగింది. అలాగే ప్రతి వారు కూడా చిన్న చిన్న సమస్యలకే భయపడిపోకుండా, కృంగిపోకుండా దేవుని కొరకు నిలబడాలి. దేవుని కొరకు శ్రమలు కలిగిన, శోధనలు కలిగిన భయపడకుండా, ధైర్యాన్ని విడవకుండా మరి వాక్యము మీద ఆధారపడి జీవించినట్లయితే ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేస్తాడు. బబులోను దేశంలో వారిని ఏ రీతిగా అభివృద్ధి చేశాడో, మరి వారికి ఘనతనిచ్చాడో దేవుడు, ఐగుప్తు దేశంలో ఉన్న యోసేపుతో దేవుడు ఎలా తోడుగా ఉన్నాడో, అలాగే ఎవరైతే దేవుని మీద ఆధారపడి మరి పరిశుద్ధత కలిగి దేవుని వాక్యము మీద నిలబడి ఉంటారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు.